హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ ఫ్రైడే. ఈరోజైతే ఫ్రైడే కదా, మంచిగా పూజ అయితే చేసుకుందామని చెప్పేసి దీపం అయితే ఇలా వాకిట్లో ముగ్గులు వేసేసి దీపం అయితే ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను అనమాట. కొంచెంగా చూపిద్దామని వీడియో అయితే తీసాను. సో దీపం అయితే మార్నింగ్ లేసేసి అంతవరకు కంప్లీట్ చేసేసుకొని దీపం అయితే పెట్టుకున్నా. ఈరోజు శుక్రవారం అని చెప్పేసి. ఇంకా తర్వాత ఇక్కడ ఈశాన్య మూలంలో కలశం అంటే కలశం పెడతాం కదా, ఇంకా దాని బదులు ఇదైతే పెడుతున్నాను. మంచిగా దీంట్లో కొంచెం వాటర్ వేసేసుకొని చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు అలా డెకరేషన్ చేస్తున్నాను. ఇలా మనం ఈశాన్య మూలలో పెట్టుకుని పాజిటివ్గా అనిపిస్తుంది ఇంట్లో. ఫ్రైడే రోజు మంచిగా అనిపిస్తుంది. ఇంకా అలా పెట్టేస్తున్నాను అనమాట. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. మార్నింగ్ వచ్చేసి పులిహోర అయితే చేసిన ఇవాళ, వాళ్ళు తినేసి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళైతే ఇప్పుడు లంచ్ టైం కూడా అవుతుంది అనమాట. వంటకైతే ప్రిపేర్ చేయాలి. వంట అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాతనే దీప్ పూజ అయితే పెట్టుకుందామని చెప్పేసి వాళ్ళ లెవెన్ థర్టీ అవుతుందన్నమాట. టైం వచ్చేసి లేట్ అయింది. ఇంక ఇవి పువ్వులు ఇవన్నీ డెకరేషన్ చేసుకున్న తర్వాత జవ్వాది ఉంటుంది కదా, జవ్వాది ఇట వేసేస్తున్నాను. జవ్వాది వేయడం వల్ల అయితే మంచి ఇంట్లో అయితే మంచి స్మెల్ వస్తుంది. మనం టెంపుల్ దగ్గర ఉన్న వెళ్ళినప్పుడు స్మెల్ వస్తుందా, ఆ స్మెల్ అయితే మంచిగా అనిపిస్తుంది. అట్లా వస్తుంది అనమాట జవ్వాది వేస్తే. ఇంకా వేసేసి ఇక్కడ ఈశాన్య మూలలో అయితే ఇది పెట్టేసాను అనమాట. ఇలా పెట్టేసుకుంటే అయితే పాజిటివ్గా మంచిగా అనిపిస్తుంది. చాలా రోజులు అవుతుంది పెట్టక. ఇంకా కార్తీక మాసంలో అయితే అస్సలు కుదరలేదు. ఒక్కసారి టూ టైమ్స్ ఏమో పెట్టిన అంతే. అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేసి దీపం పెట్టుకున్న అదే పని సరిపోతుండే, ఇంకా పెట్టలేదన్నమాట. ఇవాళ పెట్టుకుందామని చెప్పేసి పెట్టేశాను. అలా మీతోటైతే కాసేపు మాట్లాడుతున్నాను. ఆ తర్వాత ఇక్కడ తులసమ్మ దగ్గర ఇట పెట్టుకున్నాను కదా దీపము, అదైతే మీకు చూపిస్తున్నాను. చాలా బాగా అనిపించింది. ప్రశాంతంగా జామకాయలు అయితే పెట్టిన అనమాట. ఇవాళ ఏం ప్రసాదం చేయలేదు, ఇంకా జామకాయలు ఉంటే ఇంకా పెట్టేసిన అనమాట. ఇంక ఇక్కడ తులసమ్మ దగ్గర పెట్టుకున్న తర్వాత ఇంట్లో కూడా దీపం అయితే వెలిగించుకున్నాను. దీపం పెట్టుకొని ధూపం నైవేద్యంగా జామకాయలు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత లంచ్ అయితే ప్రిపేర్ చేసుకున్న తర్వాతనే పూజ అయితే స్టార్ట్ చేసిన. ఇక్కడ వచ్చేసి గుత్తి వంకాయ చేసిన. నాకైతే ఎక్కువ కొంచెం అంటే ఇట్లా గట్టిగా, ఇంకా కొంచెం గట్టిగా తిక్కుగా ఉంటేనే బాగుంటుంది ఇష్టంగా. ఇంకా మా వారికి అయితే లూజ్గా చేయమంటాడు, వాటర్ ఇంకా కొంచెం వేసి చెయ్యి అని చెప్తాడు. ఇంకా ఇవాళ అయితే గుత్తి వంకాయ కర్రీ, అలాగే బెండకాయ ఫ్రై అయితే మార్నింగే వేసిన. ఆల్రెడీ పిల్లలు అయితే కొంచెం మా మార్నింగే తినేసి వెళ్ళిర్రు. ఇంకా పిల్లలు వచ్చే టైం అయింది, లంచ్ టైము ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుంది. ఆల్రెడీ బెల్ కొట్టేసిర్రు అనమాట స్కూల్లో. మా ఇంటి దగ్గరనే కదా స్కూలు. బెల్ సౌండ్ విని రాగానే మా ఆయన ఇంకా ఇక్కడ రైస్ తీసుకొచ్చి పెట్టిన. ఇంక అందరికైతే పెడుతున్నాడు చూడండి. నేను అంతంత పెట్టడం ఎందుకు, పిల్లలు తింటారా అని వరకు కోపం వచ్చింది. ఇక కొంచెం కొంచెం తీసి మళ్ళీ అందులో బోగాన్లో వేసేసి పెట్టేసిండు.
అంటే పిల్లలు తినాలి, మంచిగా ఎక్కువ తినాలి, మంచిగా ఉండాలి హెల్తీగా అని ఊరికే అనుకుంటాడు. కానీ వాళ్ళకి పట్టేటంతనే కదా తినేది. కొంచెం తిన్న తర్వాత మళ్ళీ పెట్టుకుంటారు కదా. ఎక్కువ అన్నం పెట్టినామనుకో అది వేస్ట్ చేస్తారు కదా, తినకుండా అట్లనే వదిలేసిపోతారు అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇక్కడ కొంచెం అయితే ఇక మా ఆయన అలిగిండు అనమాట. ఇక తర్వాత సాల్ట్ అయితే తక్కువైందని చెప్పేస్తే ఇక సాల్ట్ తెచ్చిచ్చిన, ఇక కర్రీలో వేసేసిన, ఇక తన గిట్ట సాల్ట్ అయితే వేసేసిన. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళి వస్తారు. ఇవాళ అయితే కొంచెం లేట్ అయింది పూజ చేసుకోవడము. కొంచెం ఈరోజు అంటే చలి చాలా ఉంది, టూ త్రీ డేస్ నుంచి చలి చాలా పెడుతుందని కొంచెం లేట్గా లేస్తున్నాము. మా వారికి మధ్యాహ్నం షిఫ్ట్ ఉందన్నమాట డ్యూటీ వచ్చేసి. ఇంకా తను వచ్చేవరకు లెవెన్ లెవెన్ థర్టీ అవుతుంది కదా, ఇంకా పడుకొనేస్తాడు. నేను మార్నింగ్ తొందర లేచి నేను ఇక వంట పని లేకుంటే ఇంట్లో పని అవి ఇవి చేసుకుంటే కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది కదా అని చెప్పేసి అంట్లు అయితే ఇంకా తోమలేను అనమాట మార్నింగే. కొంచెం లేటుగా తోముదాంలే ఇంకా తను లేచిన తర్వాత అని చెప్పేసి ఇంకా తోమలేదనమాట. ఇంకా అవన్నీ అంట్లు తోమేసుకొని ఇల్లు తుడిచేసుకొని ఇంట్లో అంతా వర్క్ కంప్లీట్ చేసుకొని రైస్ అలాగే కర్రీస్ ఇవన్నీ చేసేసి నేను ఇంకా స్నానం చేసేసుకొని దీపం పెట్టే వరకు టైం అయితే ఇక లెవెన్ లెవెన్ థర్టీ అయిందనమాట. అందుకని వాళ్ళైతే కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా ఇప్పుడైతే పిల్లలు స్కూల్కి వెళ్ళి అయితే లంచ్ టైం కదా, స్కూల్కి వెళ్ళి అయితే వచ్చిరనమాట. ఇంకా వాళ్ళకి క్షేత్ర అయితే వంకాయ తినమంటే తిననన్నది. ఇంకా కొంచెం ఆమెకైతే బెండకాయ ఫ్రై అయితే చాలా ఇష్టము. ఇంకా ఫస్ట్ అయితే అది వేసుకొని తిన్న తర్వాత మళ్ళీ వేసుకుంటాను మమ్మీ అని చెప్తుంది. సరే అని ఇంకా మా వీక్ అయితే మార్నింగే చెప్పిండు చపాతీ చేయమని. తను స్కూల్లో సిక్స్ థర్టీ వరకు ఉంటాడు కదా, అయితే అప్పుడు స్నాక్స్ అంటే ఈవినింగ్ అయితే స్నాక్స్గా ఏదన్నా చేయి మమ్మీ, చపాతీ చెయ్యి అని చెప్పిండు. నేనైతే ఈ ఈ వాళ్ళ వర్క్ ఎక్కువ ఉంది కదా మర్చిపోయినా, ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా వాళ్ళైతే మీరు తినేలోపు నేను చేసేస్తానని చెప్పేసి ఇక్కడైతే చపాతీ పిండికి అయితే కలుపుతున్నాను అనమాట. చపాతీలు చేసి ఒక త్రీ చపాతీలు చేయమంటాడు, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారంట, తలా ఒకటి తింటాము. త్రీ అయితే అలా క్లోజ్ ఫ్రెండ్స్ అంట వాళ్ళు, త్రీ చేయమని చెప్తాడు ఎప్పుడైనా. ఇంకా సరేలే అని చెప్పేసి ఒక నేను ఐదు చపాతీలు ఏమో చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి చపాతీకి అయితే పెట్టేసి ప్యాన్ పెట్టేసి ఇక్కడైతే పిండి అయితే పిసికేసి పెట్టేస్తున్నాను. మార్నింగే చెప్పింది కానీ నేను మర్చిపోయాను అనమాట. ఇంక అందుకే సరేలే మీరు తిని వెళ్ళేలోపు అయితే చేస్తానని చెప్పేసి ఇక్కడైతే చపాతీ అయితే చేస్తున్నాను. ఆలోపు మా ఆయన మా ఇద్దరు పిల్లలు క్షేత్ర విక్కీ అయితే తింటున్నారనమాట. ఒక్కొక్కసారి మర్చిపోతా, ఒక్కొక్కసారి అయితే గుర్తుంటే చేసి పెట్టేస్తా. ఇంకా వచ్చి మధ్యాహ్నం తీసుకెళ్తే ఫైవ్ అంటే వాళ్ళు సిక్స్ థర్టీకి వస్తాడు కదా, ఇంకా ఫైవ్కి అయితే బెల్ అవుతుంది. క్షేత్ర అయితే ఫైవ్ ఓ క్లాక్కే వస్తుంది అనమాట.
ఆ టైంలో వీళ్ళైతే అప్పుడు తింటారంట. ఇంకా అందుకని చెప్పేసి త్రీ చేయమని చెప్పిండు. ఇంకా సరే అని ఇక్కడ మార్నింగ్ చేసిన బెండకాయ ఫ్రై ఉంది కదా, ఆ ఫ్రై పెట్టి మమ్మీ అని చెప్తే ఇంకా సరే అని చెప్పేసి ఇక్కడ చపాతీలు అయితే చేస్తున్నాను. ఇంకా అది పెట్టిచ్చేస్తే ఇంకా వాళ్ళైతే తినేసి వెళ్ళిపోతారనమాట. ఇక్కడ మా ఆయన కూడా డ్యూటీకి వెళ్ళడానికి టైం అవుతుందనమాట. ఏంటంటే టూ ఓ క్లాక్ అయితే తను వెళ్తాడు. ఇంకా పిల్లలతో పాటే తినేస్తే ఇంకా మళ్ళీ రెడీ అయిపోయి వెళ్తాడు అని చెప్పేసి ఇప్పుడైతే ఇంకా మార్నింగ్ అయితే ఇంకా పులిహోర చేసిన కదా, తనైతే తినలేడు. ఇంకా వాళ్ళతో పాటు అయితే తినేసి నేను కూడా కూర్చున్నాను వాళ్ళతో పాటు తిందామని. నలుగురికైతే వడ్డించిండు కదా మా ఆయన. ఇక కూర్చున్నా కానీ ఇంకా మా బాబు చపాతీ చేయి మమ్మీ అనేసరికి సరేలే తర్వాత తింటానని చెప్పేసి ఇక్కడైతే చపాతీ అయితే చేసేసి వాళ్ళకు ఇంకా ఆ లోపు నేను చపాతీ చేసేలోపు ఇంకా బాబు క్షేత్ర విక్కీ క్షేత్ర ఇద్దరు అయితే తినేసిరనమాట. ఇంకా వీళ్ళకైతే ఇంకా మార్నింగ్ చేసిన బెండకాయ ఫ్రై ఉంది కదా, అది ఇట్లా రోల్ లాగా చేసి పెట్టి రోల్ లాగా చేయి మమ్మీ అని చెప్తాడు. ఏ కర్రీస్ చేసినా అట్లనే రోల్స్ లాగా చేసి పెట్టి ఇచ్చేస్తాను. ఇక్కడైతే చెప్పాను కదా త్రీ అయితే వాళ్ళ ఫ్రెండ్స్ త్రీ మెంబర్స్ అంట, ఇక క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళకైతే మీ ఇస్తాను అని చెప్పేసి ఇంకా ముగ్గురికి అయితే పెట్టించేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి జామకాయలు అయితే మార్నింగ్ మా ఆయన తీసుకున్నాను అనమాట వచ్చినప్పుడు. ఇంకా ఆ జామకాయలు అయితే తింటున్నారు. ఇంకా అలాగే ఈ చపాతీ అయితే తింటున్నారు. ఆ లోపు ఇంకా వన్ అవుతుంది టైం వచ్చేసి. పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మా వారు గిట్ట ట్వెల్వ్ టూ ఓ క్లాక్ అయితే వెళ్తాడు కదా డ్యూటీకి. ఇంకా ఆయన కోసం అయితే రైస్ అయితే చేస్తున్నా. మార్నింగ్ వండిన రైస్ అయితే ఏం పెట్టాను, ఎందుకంటే మార్నింగ్ చేసిన రైస్ పెడితే నైట్ వాళ్ళు ఎయిట్ ఓ క్లాక్ ఎయిట్ థర్టీకి అట్లా తింటారంట. ఇంకా కొంచెం మళ్ళీ ఖరాబ్ గిట్ట అవుతుందని చెప్పేసి మళ్ళీ వన్ ఓ క్లాక్ అయితే రైస్ వండేసి పెడతా. నేను డ్యూటీకి వెళ్ళినప్పుడు తనే ఓన్లీ కర్రీ చేసి పెట్టి పోతే ఇంకా ఆయన రైస్ ఒకటి వండుకొని వెళ్ళిపోతాడనమాట. ఇంకా రైస్ ఒకటైతే చేసుకుంటాడు. ఇంకా లేదు అంటే నేను ఇంటికి దగ్గర ఉన్నప్పుడు అయితే నేను పెడతా. ఇక అంటే సెకండ్ షిఫ్ట్ వచ్చినప్పుడు నేను డ్యూటీకి వెళ్ళినప్పుడు గిట్ట ఉంటే ఇక తను అయితే వండుకొని వెళ్తాడు అనమాట. వండుకొని టిఫిన్ బాక్స్ కట్టుకొని వెళ్తాడు. ఇక లేకుంటేనే ఇంకా నేను ఉంటాను అనుకో, ఇక నేనే చేసుకుంటాను. ఇక్కడైతే రైస్ పొయ్యి మీద పెట్టేసి ఇంకా తిందామని చెప్పేసి వస్తున్నాను. నిన్న నేను గులాబ్ జామ్ చేసిన అనమాట. చేస్తే కొన్ని ఉండే. మార్నింగ్ క్షేత్ర అయితే స్నాక్స్ కోసం అని ఒక త్రీ తీసుకెళ్ళింది. ఇంకా ఇంకొకటేమో మా హస్బెండ్ తిన్నాడు. ఇంకా ఇప్పుడు విక్కీ తింటా అని చెప్తే ఒకటే ఉంది కదా నాకు కూడా కొంచెం అని చెప్పేసి వెళ్తున్నాను అనమాట. ఇంకా తనైతే ఇంకా కొంచెం నాకు కొంచెం ఆయనకి ఇద్దరికి పెడుతుంటే ఇంకా మా వారైతే వద్దులే నేను తిన్నా అని చెప్తుండు. ఇంకా విక్కీ అయితే తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోతారనమాట వీళ్ళు. స్కూల్కి వెళ్ళిపోయినాక ఇంకా మా వారు గిట్ట టూ ఓ క్లాక్ అయితే డ్యూటీకి వెళ్ళిపోతాడు అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత బట్టలు అయితే చాలానే ఉన్నాయి. వాషింగ్ మిషన్లో అయితే వేసేసిన, కొన్ని వాటర్ అయితే నిండుతుంది. ఇంకా ఆ లోపు ఇక్కడైతే తనకైతే టిఫిన్ కట్టిద్దామని చెప్పేసి ఇంకా రైస్ అయితే పెట్టాను కదా, వన్ ఓ క్లాక్కే పెట్టాను. ఇంకా టైం అయిపోయింది, పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా తనకైతే టిఫిన్ బాక్స్ అయితే ఇక్కడ కట్టించేస్తున్నాను. ఇక టిఫిన్ బాక్స్ కట్టించేసి ఇంకా నేనైతే మళ్ళీ నా వర్క్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా గుత్తి వంకాయ వండినా కదా, ఇంకా అదే వేసేసి పెట్టి బాక్స్ అయితే ఇచ్చేస్తున్నాను. ఏదో అంటే టూ కర్రీస్ అట్లా చేసినప్పుడు అయితే చారు కానీ కర్రీస్ కానీ చేసినప్పుడు పెట్టేస్తాను. ఇంకా ఓన్లీ ఇవాళ అయితే ఇంకా వంకాయలే ఉన్నాయని చెప్పేసి కూరగాయలు అయితే ఏం లేవని చెప్పేసి ఇంకా వంకాయ గుత్తి వంకాయ చేసినా కదా, ఇంకా అదైతే పెట్టించేసి తనకైతే బాక్స్ కట్టించేసాను. తనైతే ఇక్కడ రెడీ అయిపోతున్నాడు. తను వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. ఇంకా అవైతే అన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా అవి తీసి ఆరేయాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇదేనండి వీడియో. నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇవాళటి వీడియో ఇంతే. బాయ్ బాయ్, ఉంటాను.